ఏ పొట్టి, ఇటు తిరుగు. ఎయ్యి బ్రష్ ఎయ్యు.
వద్దు.
ఏయ్, దెబ్బలు పడతాయి మరి.
వద్దు.
తీసుకో తీసుకో, బ్రష్ ఎయ్యు. మేకను వదిలిపెట్టు, మేకను వదిలిపెట్టు. ఏడుస్తుంది అది, దీని దెబ్బ తాకింది.
ఎక్కడ?
ఏడుస్తలేదా? దానికి నొస్తుందట.
ఎక్కడ?
ఎక్కడ అంటే వదిలిపెట్టు, వదిలిపెట్టు, వదిలిపెట్టురా. అవి చూడు, దాని కాలు ఇరుగుతుంది. కాలు కాలు మలుచుకుపోతుంది. తీసుకో, బ్రష్ అయ్యి, బ్రష్ బ్రష్ అయ్యి నాన్న. మరి మేకకే పిత్తా, మేకకి అన్న బ్రష్. నీ బ్రష్ కొరుకుతుంది ఇయ్యన్న.
ఇదే.
ఇక తోము మేక, తోము. తోమే, తోము
నాకేమద్దు.
తోము తోము మేక, తోము తోము. పొట్టానికి బ్రష్ అద్దాడ, తోము. అగ్గో అగ్గో, వదిలిపెట్టు, వదిలిపెట్టు. మేక పిల్లని పట్టుకొచ్చుకున్నావా? నీ ఫ్రెండా అది? ఏం పేరు దాని పేరు? తల్లికాన్.
తల్లిగా పాతుకుని.
ఏమంటుంది మేకే? మే అంటుందా? ఏం చేస్తావు ఇప్పుడు దాన్ని?
నేను ఆకుంటా.
ఆకుంటావా? ఇది చూడు,
నేను ఇక్కడ ఆకుంటా.
మే అను దాన్ని,
మే.
మే అను, మేక పిల్ల మే అను. అగ్గమ్ము అంటుంది.